హాయ్ ఫ్రెండ్స్, మనకు KGBV ఉద్యోగాలకు సంబంధించి Provisinal selected list అయితే మనకు రావడం జరిగింది. అయితే చాలామంది అభ్యర్థులు మా జిల్లాలో చేయండి, మా జిల్లాలో చేయాలండి అని అడుగుతున్నారు. ఇక్కడ మనకు కేబీ ఆసిఫాబాద్ అంటే కొమరంభీం ఆసిఫాబాద్ సంబంధించి లిస్ట్ అయితే రావడం జరిగింది. దీన్ని ఎలా చూసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. మీరు గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ కేబీ ఆసిఫాబాద్ డిఈఓ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఈ విధంగానైతే వెబ్సైట్ అయితే వస్తుంది. ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ప్రతి జిల్లా వాళ్ళు అయితే మనకు అన్ని జిల్లాలకు ఒకేసారి ఇస్తలేరు. మీరు ఒక్కోసారి చెక్ చేసుకోండి. మీకు డైలీ మీ డిస్టిక్ డిఈఓ వెబ్సైట్ను చెక్ చేసుకోండి. ఇక్కడ engagement of teaching and non teaching staff in KGBVs 2023 final provisional list అని కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ మీరు ఈ PDF రూపంలో ఇవ్వడం జరిగింది మనకు. ఇక్కడ చూడొచ్చు, టెంటేటివ్ 1:1 లిస్ట్ అన్నమాట. ఓకే, ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేది ఆ లిస్ట్ అయితే ఇచ్చారు. ఓకే, ఇక్కడ KGBV CRT, తర్వాత KGBV URS, KGB PGCRT, KGBV PET. Okay, ఇక్కడ మీకు ఏదైతే అది దాని మీద క్లిక్ చేసి మీరు ఈ ఫైల్ అయితే డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక ఫైల్ అయితే డౌన్లోడ్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, సెలెక్టెడ్ లిస్ట్ యొక్క వాళ్ళ నేము, ఆ ఫోన్ నెంబర్ అవన్నీ డీటెయిల్స్ ఇచ్చారు. ఈ విధంగా మీరు డౌన్లోడ్ చేసుకొని మీ నేమ్ ఉందా లేదా అయితే చూసుకోవచ్చు. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.